Welcome to Namitha News. పులి దాడి లో పాడి ఆవు మృతి. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం సామిరెడ్డి గారి పల్లికి చెందిన రైతు హరినాథ్ తన పొలం వద్దనున్న ఆవుపై చిరుత దాడి చేసి చంపేసిందన్న సమాచారంతో ఘటనా స్థలంకు చేరుకున్న అటవీశాఖ అధికారులు ఆవు కళేబరం పరిశీలించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని రైతు హరినాథ్కు భరోసా కల్పించారు. రైతు పాడి ఆవులతోనే జీవనం, ఉపాధి కోల్పోతాను, ఆదుకోండి అంటూ వేడుకుంటున్నాడు. సంవత్సర కాలంలో ఈ ప్రాంతంలో చిరుత దాడిలో ఐదు పాడి ఆవులు మృతి చెందాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.
ఇదా రెండు
సంవత్సరం పైన అయింది.
కట్టేదాకా ఉండు అంతే. ఊరికి ఎప్పుడైతే తాగేసి ఈ ఈ నుంచి చేస్తున్నాము, ఆ నుంచి చేస్తున్నాము, అవన్నీ మాట్లాడకూడదు. అర్థమైందా? ఆ. ఆ. ఏవే?
మేము ఆరు రేకులు నీళ్ళు తాపేసి నిన్న సాయంత్రం మళ్ళీ మీటింగ్ నిన్ను నీతో.